అందరికీ నమస్కారం. కదిరి నియోజకవర్గంలోని ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియజేయడం ఏమంటే, ఇల్లు అనేది ప్రతి ఒక్క మనిషికి ఒక సామాన్య కళ. అలాంటి ఇంటిని అద్భుతంగా తీర్త తీర్చిదిద్దడానికి కదిరి నియోజకవర్గంలో కదిరిలో కదిరి పట్టణంలో కృష్ణారాధిక థియేటర్ పక్కన భారతి ఇంటీరియర్ డిజైన్స్ అని మొట్టమొదటిసారిగా మేము స్థాపించడం జరిగినది. ప్రతి ఒక్క కదిరి నియోజకవర్గం అయితేనేమి, చుట్టుపక్కల ప్రాంతాలు అయితేనేమి, ఆల్ ఓవర్ అనంతపూర్, పుట్టపర్తి ఎక్కడైనా కూడా మా యొక్క సేవలందరికీ ప్రజల్లో అందుబాటులో ఉంటాయి.
చెప్పు.
మొట్టమొదటిసారిగా కదిరి నియోజకవర్గంలో సిటీస్లో ఏదైతే ఇంటీరియర్ డిజైన్స్ ఉన్నాయో సేమ్ యథావిధిగా కదిరి పట్టణంలో మేము నూతనంగా నిర్మించడం జరిగినది, స్థాపించడం జరిగినది. ఇంటికి ఏదైతే మనకు మెటీరియల్స్ వేసుకోవాలి, వుడ్ వర్క్ కావచ్చు, పెయింటింగ్ సెలెక్షన్ కావచ్చు, లైటింగ్ సెలెక్షన్ కావచ్చు, ఇటువంటివన్నీ సంకోచిస్తూ ఉండే పరిస్థితుల్లో ఉన్నటువంటి దాంట్లో మేము మొత్తం డిజైన్ చేసేసి యథావిధిగా మేము ఎలాగైతే డిజైన్ చేసామో అలాగే ఎగ్జిక్యూట్ చేయడం జరుగుతుంది క్లయింట్స్కి. ప్రతి ఒక్కరూ భారతి ఇంటీరియర్ డిజైన్స్ని సంప్రదించవలసిందిగా మనవి. మా యొక్క phone number six three zero three eight three six double four six.
చెప్పు, చెప్తాను.
Same యథావిధిగా వీటిలో ఏదైతే లామినేట్స్ అంటారో, ఏదైతే లామినేట్స్ కావచ్చు, ప్లేవుడ్ షీట్స్ కావచ్చు, మొత్తం క్వాలిటీ వేసి అతి తక్కువ లాభదాయకంగా మేము మా యొక్క లాభాన్ని తక్కువగా పెట్టుకొని ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా మేము సమకూర్చడం జరుగుతుంది.
ఇది ఇది.
మేము డిజైన్స్లో ఏదైతే మీకు డిజైన్ చేసి చూపిస్తామో సేమ్ దానిలాగే మేము డిజైన్ చేసి మాకు సంప్రదించినటువంటి క్లయింట్స్కి మేము అందుబాటు చేయడం జరుగుతుంది. మా యొక్క డిజైన్స్లో చూపించినది ఒకటి, చేసేది ఒకటి కాకోకుండా మేము డిజైన్ చేసిన దాంట్లో ఇలాగా ఈ షీట్స్లో ప్రతి ఒక్క కస్టమర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో సేమ్ వీటిని మేము క్లయింట్స్కి అందుబాటు పరచడం జరుగుతుంది. ఇటువంటి సువర్ణ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాలని మా యొక్క భారతీయ ఇంటీరియర్ డిజైన్స్ కోరుకుంటున్నాము.